తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
కొన్ని సినిమాలు ముందుగా వేసుకున్న ప్లాన్ ప్రకారం ముందుకు సాగవు, అర్ధాంతరంగా రద్దయిపోతుంటాయి. కొన్ని అనౌన్స్మెంట్ వచ్చాక ఆగిపోతే మరికొన్ని షూటింగ్ మధ్యలోనే జెండా ఎత్తేస్తుంటాయి. క్రియేటివ్ డిఫరెన్సెస్, బడ్జెట్ సరిపోకపోవడం, డేట్స్ సర్దుబాటు అవ్వకపోవడం వంటి కారణాల వల్ల ఆయా సినిమాలు క్యాన్సిల్ అయిపోతాయి. ఇప్పుడు అలాంటి సినిమాల గురించే మనం ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. Number one, Tiger Seetharamudu. Pawan Kalyan తన జానీ సినిమాను రూపొందిస్తున్న సమయంలో ఈ ప్రాజెక్టును లాంచ్ చేశారు. వీరశంకర్ దర్శకత్వంలో నాగబాబు ఈ సినిమాను అక్షరాల ఇరవై ఐదు కోట్ల బడ్జెట్తో నిర్మించాలని అనుకున్నారు. క్రొకోడైల్ డుండి అనే హాలీవుడ్ సినిమా ఇన్స్పిరేషన్తో దీనిని తెరకెక్కించాలని పక్కా స్కెచ్ వేసుకున్నారు. హీరోయిన్గా శ్రియాశరణ్ను ఎంపిక చేయడమే కాదు, ఎంతో ఘనంగా ఈ సినిమాను ప్రారంభించారు కూడా. అయితే జానీ సినిమా రిలీజ్ అవ్వడం, అది డిజాస్టర్ కావడంతో ఈ టైగర్ సీతారాముడిని ఆపేశారు. గుడుంబా శంకర్ వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టును తెరకెక్కించాలని మళ్లీ ప్లాన్ చేశారు. కానీ అది వర్కౌట్ అవ్వలేదు. ఆ టైంలో ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ పెట్టే సాహసం చేయలేకపోవడం వల్లే ఈ ప్రాజెక్టును పూర్తిగా పక్కన పెట్టేశారు. నంబర్ టూ, స్టువర్టుపురం దొంగ. టైగర్ నాగేశ్వరరావు రియల్ లైఫ్ ఆధారంగా బెల్లంకొండ శ్రీనివాస్ టైటిల్ పాత్రలో తెరకెక్కాల్సిన సినిమా ఇది. అయితే సరిగ్గా అదే సమయంలోనే రవితేజ ప్రధాన పాత్రలో టైగర్ నాగేశ్వరరావు సినిమాను ప్రకటించారు. దీంతో ఈ రెండు సినిమాల మధ్య వివాదం నెలకొనడం, చివరికి బెల్లంకొండ వెనకడుగు వేయడం జరిగింది. నిజానికి డైరెక్టర్ వంశీ ఈ సినిమా స్క్రిప్టును రెండు వేల పదిహేడులోనే కంప్లీట్ చేసి హీరో కోసం తన వేటను మొదలుపెట్టాడు. ఆ క్రమంలోనే బెల్లంకొండను కలిసి ఈ స్టోరీ చెప్పాడు. అతడు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాడు, కానీ డేట్స్ కోసం మరింత టైం పడుతుందని అన్నాడు. అయితే అతని కోసం వేచి చూడలేక ఫైనల్గా రవితేజతో ఈ సినిమాను అనౌన్స్ చేశాడు డైరెక్టర్ వంశీ. మరోవైపు ఈ స్టోరీ తనకు నచ్చడంతో బెల్లంకొండ ఒక రైటింగ్ టీంని సిద్ధం చేసుకొని ఏకంగా పోస్టర్నే దించేశాడు. చివరికి రెండు టీంల మధ్య చర్చలు సాగి ఫైనల్గా బెల్లంకొండ ఈ ప్రాజెక్టును పక్కన పెట్టేయడం జరిగింది. Number three, triple A. Allu Arjun, Atlee and Anirudh కాంబోలో ఒక సినిమా రానుందని గతంలో వార్తలు వచ్చాయి. మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మించేందుకు కూడా సిద్ధమైంది. కానీ రెమ్యునరేషన్ విషయంలో విభేదాలు నెలకొనడం వల్ల ఈ ప్రాజెక్ట్ అర్ధాంతరంగా ఆగిపోయింది. డైరెక్టర్ అట్లీ ఏకంగా ఎనభై కోట్లు డిమాండ్ చేశాడని, అంత ఇవ్వడానికి నిర్మాతలు అంగీకరించలేదని తేలింది. ఈ విషయంపై పలుమార్లు చర్చలు జరిపారు, కానీ అవి సఫలం కాకపోవడం వల్ల ప్రాజెక్టునే రద్దు చేసి పారేశారు.
Number four Venkatesh Trivikram cinema. ఈ ప్రాజెక్టును రెండు వేల పద్దెనిమిదిలోనే విక్టరీ venkatesh పుట్టినరోజు సందర్భంగా అఫీషియల్గా ప్రకటించారు. అరవింద సమేత తర్వాత హారిక అండ్ హాసిని బ్యానర్పై ఈ ప్రాజెక్టుని పట్టాలెక్కించాలని ప్రణాళికలు కూడా రచించారు. ఇంతలో ఏమైందో ఏమో తెలీదు కానీ ఈ సినిమా పూర్తిగా కనుమరుగైపోయింది. అటు త్రివిక్రమ్ ఇటు venkatesh తమ తమ పనుల్లో బిజీ అయిపోయారు కాబట్టి ఈ ప్రాజెక్ట్ ఇక లేనట్టే. నంబర్ ఫైవ్ ఒక్క అడుగు. ఇది కృష్ణంరాజు డ్రీమ్ ప్రాజెక్ట్. Prabhasతో ఈ సినిమా చేయాలని ఆయన గ్రాండ్గా ప్లాన్ చేశారు. రెండు వేల పదమూడులోనే ఈ ప్రాజెక్టుకు ప్లాన్ చేయడం జరిగింది. ఒక్క అడుగు అనే టైటిల్ని కూడా రిజిస్టర్ చేశారు. అవినీతిని అరికట్టే బ్యాక్డ్రాప్లో అవుట్ అండ్ అవుట్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిస్తామని డీటెయిల్స్ కూడా చెప్పారు. అయితే డేట్స్ కుదరక ఇది వాయిదా పడుతూ వచ్చింది. చివరికి రెండు వేల ఇరవైలో ఈ ప్రాజెక్ట్ రద్దయిపోయింది. Number six Rana and Selvaraghavan project. రెండు వేల పన్నెండులోనే తన నెక్స్ట్ సినిమా రానాతో ఉంటుందని డైరెక్టర్ సెల్వరాఘవన్ ఒక ఇంటర్వ్యూలో తెలిపాడు. అది నిజమేనని రానా కూడా కన్ఫర్మ్ చేశాడు. యువన్ శంకర్ రాజా దీనికి మ్యూజిక్ అందిస్తాడని కూడా పేర్కొన్నాడు. కానీ ఇది చాలా ఆలస్యమవుతూ రావడం, బడ్జెట్ సమస్యలు కూడా తలెత్తడంతో చివరికి అటకెక్కింది. Number seven Karna. Bollywood director Rakesh Om Prakash, Tamil hero Suriya కాంబినేషన్లో ఈ ప్రాజెక్టును ప్రకటించారు. ఏకంగా మూడు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో దీనిని తెరకెక్కించాలని ప్లాన్ చేశారు. లుక్ టెస్ట్ కూడా నిర్వహించారు. జాన్వీ కపూర్ని కథానాయికగా ఎంపిక చేయడంతో పాటు మరికొందరు నటీనటులను సెలెక్ట్ చేశారు కూడా. కానీ ఈ ప్రాజెక్టుకు అనుకున్న దానికన్నా ఎక్కువ బడ్జెట్ అవుతుందని తేలడంతో చివరికి పక్కన పెట్టేశారు.
అయిపోయి.